హలో అందరికీ, welcome to Neelu's Home Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ ఉల్లికారం. కాకరకాయ అంటే అందరికీ నచ్చదు కదా, ఇలా చేసి పెట్టండి, కడుపు నిండా తినేస్తారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Come let's see the process.
Kakarkaya ullikaram కోసం ముందుగా ఇట్లా ప్యాన్ పెట్టేసుకొని మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. దాంట్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను అండ్ జీలకర్ర, కొన్ని పల్లీలు, ధనియాలు అండ్ శనగపప్పు. ఇవి కొంచెం మంచిగా వేగినాక నువ్వులు వేసుకుందాం. నువ్వులు ముందుగానే వేసుకుంటే మాడిపోతాయి కదా. ఈ కర్రీని కాకరకాయ నచ్చిన వాళ్ళు కూడా తినేస్తారండి, అంత బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఒక టూ స్పూన్స్ ఆఫ్ నువ్వులు వేసుకోండి. వేగాక ఒక రెండు ఆనియన్స్, కొంచెం కరివేపాకు, ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇది దోరగా వేగాలి. ఇవి ఎలాగో మిక్సీ చేసుకోవాలండి. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు వేసేసుకొని కాస్త మగ్గించుకుందాం. కొంచెం పచ్చివాసన అంతా వెళ్ళిపోవాలి. ఆయిల్ వేసుకొని ఇట్లా కాకరకాయలు ముక్కలు చేసుకోవాలండి. ఒక ఫోర్ సైడ్స్ ఇట్లా ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఇవి. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి కాకరకాయ ముక్కలన్నీ. ఇప్పుడు తీసేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో నూనె వేసుకుందాం. ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. అండ్ మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ వేసేసుకోవాలి. ఇది మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి కాసేపు. ఇలా కొంచెం సేపు మగ్గాక ఈ గ్రేవీ ఇందులో ఒక వన్ స్పూన్ ఆఫ్ కారం అండ్ సాల్ట్ టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి.
ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు వేసుకున్నాం. ఇది కాసేపు మూత పెట్టేసి మగ్గనిద్దాం. చూడండి, ఇలా దగ్గర పడాలి. మొత్తం ఆ గ్రేవీ అంతా కాకరకాయ ముక్కలకి పట్టేసింది. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. కాకరకాయ తినని వాళ్ళైతే ఈజీగా తింటారు అండ్ చాలా హెల్దీ కూడా. చూడండి ఎంత బాగా ఉడికిందో. So if you like this video, please do subscribe Neelu's Home Kitchen అండి. Have a colourful day and bye.